హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో వ్యభిచార గృహాలు నిర్వహిస్తున్న అక్రమ వలసదారులను టాస్క్ఫోర్స్ పోలీసులు అరెస్టు చేశారు. ఏకకాలంలో సోదాలు జరిపి చాదర్ఘాట్, ఖైరతాబాద్లోని 2 వ్యభిచార గృహాల్లో 18 మందిని అరెస్టు చేశారు. వీరిలో సెక్స్ వర్కర్లు, అక్రమ వలసదారులు, ఇద్దరు మైనర్ బాలికలు ఉన్నారు. వీరిలో కొందరు బంగ్లాదేశీయులు అక్రమంగా నగరానికి వలస వచ్చి ఉంటున్నట్లు గుర్తించారు. పశ్చిమ బెంగాల్కు చెందిన బ్రోకర్లు బంగ్లాదేశ్కు చెందిన స్త్రీ పురుషులను అక్రమ మార్గాల ద్వారా భారత్ రప్పించి వ్యభిచార గృహాలు నడిపిస్తున్నట్లు పోలీసులు తేల్చారు. బంగ్లాదేశ్లో నిరుపేద అమ్మాయిలను లక్ష్యంగా చేసుకుంటున్న నిందితులు ఉపాధి పేరుతో భారత్ రప్పిస్తున్నారు. పశ్చిమ బెంగాల్కు చెందిన బ్రోకర్లు తొలుత స్థానికంగా ఆశ్రయం కల్పించి నకిలీ గుర్తింపు కార్డులు సృష్టిస్తున్నారు. తర్వాత వారిని ఉద్యోగాల పేరుతో దళారులు హైదరాబాద్, బెంగళూరు తీసుకెళ్లి వ్యభిచార రొంపిలోకి దించుతున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ మేరకు పక్కా సమాచారంతో చాదర్ఘాట్, ఖైరతాబాద్లోని 2 వ్యభిచార గృహాలపై దాడులు చేసిన పోలీసులు 18 మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.